హలో ఫ్రెండ్స్, నమస్తే. Jio కస్టమర్లకి మరో బంపర్ ఆఫర్. Jio ఆకర్షణీయమైన ప్లాన్స్లో కాస్ట్లో లాంగ్ లైఫ్ వ్యాలిడిటీ, మరెన్నో బెనిఫిట్స్ అందిస్తుంది. రిలయన్స్ Jio కొన్ని ఆకర్షణీయమైన ప్లాన్తో భారత టెలికాం రంగంలో సందడి చేసింది. వాటిలో Jio చాలా ప్లాన్లు unlimited voice calling, daily data అందిస్తాయి. Jio తన సబ్స్క్రైబర్ల కోసం బడ్జెట్ ధరలు కొన్ని ప్రీపెయిడ్ ప్లాన్లు కూడా అందించింది. అందులో Jio టెలికాం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ సుమారు మూడు నెలల వ్యాలిడిటీ ఇస్తుంది. Jio నుండి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ మొత్తం ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వినియోగదారుల దృష్టిని ఆకర్షించింది. ఈ prepaid plan data benefits, unlimited voice call బెనిఫిట్స్తో కూడా వస్తుంది. దీనికి తోడు ఎస్ఎంఎస్ సౌకర్యం కూడా ఉండడం ప్లస్ పాయింట్. కాబట్టి Jio నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ గురించి తెలుసుకుందాం. Jio ఈ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ల కస్టమర్లు మొత్తం ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ పొందుతారు. అలాగే పూర్తి వ్యాలిడిటీ వ్యవధిలో మొత్తం సిక్స్ జీబీ డేటా ప్రయోజనం అందుబాటులో ఉంటుంది. దీంతోపాటు మొత్తం వెయ్యి ఎస్ఎంఎస్లు పూర్తిగా ఉంటాయి. ఈ రీఛార్జ్ ప్లాన్ పూర్తిగా అన్లిమిటెడ్ వాయిస్ కాల్ని అందిస్తుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్లో మొత్తం సిక్స్ జీబీ డేటా వస్తుంది. రోజువారీ డేటా లిమిట్ లేదు. అలాగే మొత్తం వెయ్యి ఎస్ఎంఎస్లు అందుబాటులో ఉన్నాయి. దీనికి కూడా డైలీ లిమిట్ లేదు. వీటితో పాటు Jio T V, Jio cinema, Jio cloud సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ కూడా ఉంది. అది మూడు వందల ముప్పై రో రోజుల వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ కాల్స్ అందిస్తుంది Jio. కాబట్టి అన్నిటికంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రీఛార్జ్ చేసుకుంటే కలిసి వస్తుందనేది Jio కస్టమర్.